శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. బుద్ధ కల్కి అవతార కథనము. అటు పిమ్మట అగ్ని ఈ విధంగా పలికెను. బుద్ధావతారం గురించి చెప్పెదను. ఇది చదువువానికి వినువానికి కూడా మంచి ప్రయోజనం చేకూర్చును. పూర్వం దేవాసుర యుద్ధం జరిగెను. ఆ యుద్ధమున పరాజితులైన దేవతలు రక్షింపుము రక్షింపుమని ప్రార్థిస్తూ పరమేశ్వరుని శరణుజొచ్చిరి. అప్పుడు మాయామోహ స్వరూపుడైన ఆ పరమేశ్వరుడు శుద్ధోదనుని కుమారుడుగా జన్మించి దైత్యులకు మోహం కలిగించి వారు వేదధర్మం విడిచినట్లు చేసెను. వారందరూ బౌద్ధులైరి. ఆ పరమేశ్వరుడే అర్హతుడై మిగిలిన వేదవర్జితులనందరినీ అర్హతులను చేసెను. ఈ విధంగా దైత్యులు వేదధర్మాది వర్జితులైన పాషండులుగా అయిరి. వారు నరకమును ఇచ్చు కర్మలు చేసిరి. వీరందరూ అధముని నుండి కూడా ప్రతిగ్రహం చేయుదురు. కలియుగాంతమున సంకరమగుదురు. శీలరహితులైన దొంగలగుదురు. పదునైదు శాఖలు గల వాజసనేయ వద వేదము ప్రమాణం కాగలదు. ధర్మమను చొక్కా తొడుక్కున్న మ్లేచ్ఛులు రాజులై అధర్మమందు ఆసక్తి కలవారై మనుషులను భక్షించగలరు. విష్ణుయశుని కుమారుడు యాజ్ఞవల్క్యుడు పురోహితుడుగా కలవాడు అగు కలికి ఆయుధములలో మిక్కి నేర్పరి మిక్కిలి నేర్పరి అయి అస్త్రములను ధరించి మ్లేచ్ఛులను నశింపచేయును. నాలుగు వర్ణములందు తగిన కట్టుబాట్లు చేయగలడు. ప్రజలను నాలుగు ఆశ్రమములందును సద్ధర్మ మార్గమునందును నిలుపగలడు. విష్ణువు కలికి రూపం విడిచి స్వర్గమునకు వెళ్ళెను. పిమ్మట పూర్వమునందు వలె కృతయుగం ఏర్పడెను. ఓ ముని, వర్ణాశ్రమములు తమ తమ ధర్మములను ఆచరించును. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు అన్ని కల్పములందును అన్ని మన్వంతరములందును అనేకములైన అవతారములు ఎత్తుచుండును. గడిచినవి రానున్నవి అవతారములు ఎన్నియో లెక్కకు మించి ఉన్నవి. విష్ణు దశావతారములను పఠించినవాడు విన్నవాడు పాపములు నశించి సర్వకామములు పొంది కులములో కూడి స్వర్గం చేరును. విష్ణువు ఈ విధంగా ధర్మాధర్మ వ్యవస్థ చేయిచుండును. సృష్ట్యాదులకు కారణమైన ఆ హరి ఈ విధంగా అవతరించి మరలా స్వర్గమునకు వెళ్ళిపోయెను. జగత్ సృష్టి వర్ణనము. అగ్ని పలికెను. ఇప్పుడు విష్ణువు యొక్క జగత్ సృష్టి మొదలగు క్రీడను గురించి చెప్పెదను వినము. స్వర్గాదులను నిర్మించిన అతడే సృష్టికి ఆది అయినవాడు. అతడు గుణములు కలవాడు, నిర్గుణుడు కూడా. ప్రారంభమైన సద్రూపమైన బ్రహ్మయే అవ్యక్తావస్థలో ఉండెను. ఆకాశం గాని రాత్రి కాని పగలు గాని లేకుండెను. ప్రకృతిని పురుషుడు అయిన విష్ణువును ప్రవేశించి క్షోభింపచేసెను. సృష్టి సమయమైన ఆ ప్రకృతి పురుషుల క్షోభ వలన మహత్తత్వం జనించెను. దాని నుండి అహంకారం జనించెను. ఇంద్రియాది వికారములకు కారణమైన అహంకారము తైజసము, పంచభూతములకు కారణమైనది తామసము. అహంకారము నుండి శబ్ద తన్మాత్ర రూపమైన ఆకాశము, దాని నుండి స్పర్శ తన్మాత్ర రూపమైన వాయువు, దాని నుండి రూప తన్మాత్ర రూపమైన అగ్ని, దాని నుండి రస తన్మాత్ర రూపమైన ఉదకము, దాని నుండి గంధ తన్మాత్ర రూపమైన పృథివయు జనించెను. ఇవన్నీ తామసాహంకారం నుండి జనించెను. పిదప తైజసాహంకారం నుండి తైజసమైన ఇంద్రియం ఇంద్రియములు, పది వైకారిక దేవతలు, పదకొండవ ఇంద్రియమైన మనసు పుట్టినవి. పిమ్మట భగవంతుడైన బ్రహ్మ వివిధ ప్రజలను సృజింపదలిచిన వాడై ముందుగా జలమును సృజించెను. దాని యందు తన వీర్యమును విడిచెను. ఉదకమునకు నారములు అని పేరు. అవి నరుని వల్ల పుట్టెను కదా. పూర్వం నారములు అనగా ఉదకములు నరునికి స్థానమయ్యెను. అందుకే అతడు నారాయణుడు అని చెప్పబడెను. ఉదకంలో ఉన్న ఆ వీర్యం బంగారు వర్ణం గల అండమయ్యెను. దాని యందు స్వయంభువైన బ్రహ్మ జనించెనని మేము వింటిమి. భగవంతుడైన హిరణ్యగర్భుడు ఆ అండమునందు పది వత్సరముల కాలం ఉండి దాన్ని రెండు పక్కలుగా చేసి ద్యులోకమును భూలోకమును నిర్మించెను. ఆ రెండు పక్కల మధ్యయందు ఆకాశం సృజించెను. ఉదకమందు తేలుచున్న భూమిని పది దిక్కులను సృజించెను. అచట కాలమును, మనసును, వాక్కును, కామమును, క్రోధమును మరియు రతిని నిర్మించెను. ప్రజాపతి ఈ రాబోవు సృష్టిని పైన చెప్పిన ఆకాశాదులతో సంబంధించిన దానిగా చేయదలిచి ముందుగా వాటిని సృజించెను. మెరుపులను, వజ్రమును, మేఘములను, రక్తమును, ఇంద్రధనుస్సును లేదా ఎర్రని రంగు గల ఇంద్రధనుస్సులను, పక్షులను, పర్జన్యుని సృజించెను. పిదప యజ్ఞసిద్ధి కొరకై ముఖం నుండి ఋగ్యజుస్సామవేదములు సృజించెను. ఈ వేదములచే సాధ్యులను దేవతలను ఉద్దేశించి యజ్ఞం చేసెను. అనేక విధములగు భూతములను సృజించెను. భుజం నుండి సనత్కుమారుని, క్రోధం నుండి రుద్రుని సృజించెను. మరీచి, అత్రి, అంగీరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వశిష్ఠుడు అను వారిని సృజించెను. ఈ ఏడుగురును బ్రహ్మ మానసపుత్రులగు బ్రహ్మలని ప్రసిద్ధి చెందిరి. ఈ సప్త బ్రహ్మలను రుద్రులను ప్రజాసృష్టి చేసిరి. తన దేహమును రెండు భాగములుగా చేసి ఒక భాగం పురుషుడుగాను మరొక భాగం స్త్రీగాను అయి బ్రహ్మ ఆమె యందు ప్రజలను సృజించెను. స్వాయంభువ వంశ వర్ణనము. స్వాయంభువ మనువు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను కుమారులను తపస్శాలిని అగు శతరూప అను సుందరియగు కుమార్తెను జనింపచేసెను. ఉత్తానపాదుని వలన సురుచియందు ఉత్తముడను పుత్రుడును, సునీతయందు ధ్రువుడను పుత్రుడు జనించిరి. ఓ ముని, ధ్రువుడు కీర్తి కొరకై మూడు వేల దివ్య వర్షముల పాటు తపస్సు చేసెను. అతని విషయమున సంతసించిన విష్ణువు అతనికి సప్తర్షుల కంటే ముందు స్థిరమైన స్థానమిచ్చెను. అతని అభివృద్ధిని చూసి ఈతని తపస్సు యొక్క ప్రభావం ఎంత గొప్పది, ఈతని శాస్త్రజ్ఞానం ఎంత అద్భుతమైనది, సప్తర్షులు కూడా ఈతని తమ ఎదుట నిలుపుకొని ఉన్నారు కదా అని ఉశనుడు ఒక శ్లోకం చదివెను. ధ్రువునికి శిష్టి, భవ్యుడు, శంభువు అను కుమారులు జనించిరి. శిష్టికి సుచ్ఛాయ వలన రిపువు, రిపుంజయుడు, రిప్రుడు, వృకలుడు, వృకతేజసుడు అను పుణ్యాత్ములైన కుమారులు జన్మించిరి. రిపునకు బృహతి యందు చాక్షుషుడు, సర్వతేజసుడు అను పుత్రులు జన్మించిరి.
చాక్షుషుడు పుష్కరిణిలో వీరునియందు మనువును జనింపచేసెను. మనువునకు నడ్వలయందు ఊరుడు, పూరుడు, తపస్వి, సత్యవాక్కు, కవి, అగ్నిష్టుడు, అతిరాత్రుడు, సుద్యుమ్నుడు, అతిమన్యకుడు అను పది మంది సుతోత్తములు జనించిరి. ఊరుని వలన ఆగ్నేయ అను అతడి భార్య అంగుడు, సుమనసుడు, స్వాతి, క్రతువు, అంగిరసుడు, గయుడు అని కాంతిమంతులకు ఆరుగురు కుమారులను కనెను. అంగునకు సునీధుని కుమార్తె యందు రేణుడను ఒక కుమారుడు జనించెను. పాపాసక్తుడై ప్రజారక్షణం చేయని ఆ వేణుని ఆ మునులు కుశములను ప్రయోగించి సంహరించిరి. పిమ్మట మునుల సంతానం కొరకై వేనుని కుడి చేతిని మధించగా దాని నుండి పృథు చక్రవర్తి జనించెను. మునులందరూ అతన్ని చూసి మహా తేజస్శాలి అయిన ఇతడు ప్రజలను రంజింపచేయగలడు, గొప్ప కీర్తిని కూడా పొందగలడు అని పలికిరి. క్షత్రియుల పూర్వ పురుషుడును వైశ్యుని కుమారుడును తేజస్సుచే దహింపచేయుచున్నట్లు కనబడుచున్నవాడును అగు ఆ పృథువు ధనస్సును కవచమును ధరించి ప్రజలందరినీ రక్షించెను. ఆ రాజు రాజసూయ యాగం చేసి అభిషేకం పొందిన వారిలో మొదటివాడు. అతని నుండి పుట్టిన నేర్పరులైన వీరులు సూతమాగధులు అతన్ని స్తుతించిరి. అతడు ప్రజల జీవనానికి ఉపయోగించు సస్యములను సంపాదించుటకై భూమిని పితికెను. దేవతలు, మునిగణములు, గంధర్వులు, అప్సరోగణములు, పితృదేవతలు, దానవులు, సర్పములు, లతలు, పర్వతములు, జనులు ఆయా పాత్రల్లో పితకగా భూమి వారి వారికి కావలసిన క్షీరం ఇచ్చెను. దానిచే వారందరూ ప్రాణధారణం చేసిరి. పృథు చక్రవర్తికి అంతర్ధి, పాలితుడు అను ధర్మవేత్తలైన ఇరువురు కుమారులు జనించిరి. శిఖండిని అంతర్ధి నుండి హవిర్ధానుడు అనడు కుమారుని కుమారుని కనెను. అగ్నిపుత్రియగు ధిషణ హవిర్ధా హవిర్ధానుని వలన ప్రాచీన బర్హిస్సు, శుక్రుడు, గయుడు, కృష్ణుడు, వ్రజుడు, అజినుడు అను ఆరుగురు కుమారులను కనెను. యజ్ఞం చేయుచున్నప్పుడు కుశలు వాటి అగ్రములు తూర్పు వైపున కుండునట్లు భూమిపై పరవబడెను. అందుకే పూజ్యుడైన ఆ ప్రజాపతికి ప్రాచీన బర్హిస్సు అను పేరు వచ్చెను. సముద్రుని కుమార్తె అయిన సవర్ణ ప్రాచీన బర్హిస్సు వలన పది మంది కుమారులను కనెను. వారందరికీ ప్రచేతసులనియే పేరు. వారందరూ ధనుర్వేదమందు పరిపూర్ణ ప్రజ్ఞ కలవారు. ఒకే విధంగా ధర్మం ఆచరించుచున్న వారందరూ సముద్ర జలమును నివసించి పదివేల సంవత్సరములు గొప్ప తపస్సు చేసిరి. వారు విష్ణువు నుండి ప్రజాపతిత్వం పొంది సంతసించిన వారై సముద్ర జలం నుండి లేచిరి. అప్పుడు భూమ భూమి ఆకాశములు వృక్షములచే వ్యాప్తములై ఉండెను. వారు తమ ముఖం నుండి పుట్టిన అగ్ని వాయువులచే ఆ వృక్షములను దహింపచేయ మొదలెడిరి. అప్పుడు రాజైన సోముడు ప్రజాపతుల దగ్గరికి వెళ్ళి కోపమును ఉపసంహరింపుడు. భవిష్యత్తును గురించి తెలిసిన నేను తపస్శాలియగు కుండుముని కుమార్తె అయిన ప్రమ్లోచయందు ఉత్తమురాలకు మారీషాను కన్యను జనింపచేసి తిని. ఆమెను మీకు ఇచ్చెదను. ఆమె మీ వంశమును వృద్ధి పొందించి భార్యగుగాక. ఆమె యందు పుట్టిన దక్షుడు ప్రజలను వృద్ధి పొందించును అని పలికెను. ప్రచేతసులు ఆమెను స్వీకరించిరి. ఆమెకు దక్షుడు కుమారుడు జన్మించెను. అతడు మనసు చే స్థావర జంగమములకు ద్విపాత్తులను, మనుషులు మొదలగు వారిని చతుష్పాత్తులను, నాలుగు కాళ్ళు కలవారిని సృజించి పిమ్మట స్త్రీలను సృజించెను. వారిలో పది మంది యమధర్మరాజుకు, పదముగ్గురిని కశ్యపునికి, సోమునికి ఇరవై ఏడుగురిని, అరిష్టనేమికి నలుగురిని, బహుపుత్రునికి ఇద్దరిని, అంగీరసునికి ఇద్దరిని ఇచ్చెను. పూర్వం వారి యందు మానస మైథునంచే దేవతలు నాగాదులు జనించిరి. యమధర్మరాజుకు తన పది మంది భార్యల వలన కలిగిన సంతానం గురించి చెప్పెదను. విశ్వకు విశ్వేదేవతలు, సాధ్యకు సాధ్యులు, మరుత్వలకు ఇద్దరు మరుత్వంతులు, వసువుకు వసువులు, భానువుకు భానులు, ముహూర్తకు ముహూర్తులు, లంబకు ఘోషుడు, యామికి నాగవీధి, మరుత్వతికి పృథివికి సంబంధించిన సకల వస్తుజాతము, సంకల్పకు సంకల్పలు జన్మించిరి. చంద్రునికి నక్షత్రం వలన ఆపుడు, ధ్రువుడు, సోముడు, ధరుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అను ఎనమండుగురు వసువులు జనించిరి. అపుని కుమారులు వైతండ్యుడు, శ్రముడు, శాంతుడు, ముని అనువారు. లోకాంతుడైన కాలుని కాలుడు ధ్రువుని కుమారుడు, వర్చసుడు సోముని కుమారుడు, ద్రవిణుడు, హుతహవ్యవహుడు, శిశిరుడు, ప్రాణుడు, రమణుడు అనువారు ధరునికి మనోహరయందు కుమారులుగా జనించిరి. అనిలుని కుమారుడు పురోజవుడు. అనిలుని కుమారుడు అవిజ్ఞాతుడు. కుమారుడు అగ్నిపుత్రుడుగా శరస్తంభం నందు జనించెను. అతని తర్వాత శాఖుడు, విశాఖుడు, నైగమేయుడు పుట్టిరి. కృత్తిక నుండి కార్తికేయుడు, యతి అయిన సనత్కుమారుడు పుట్టిరి. వేలకొలది శిల్పములు చేయువాడు, దేవతల వడ్రంగియు కాంతిమంతుడు ఒక విశ్వకర్మ అను దేవలుడు ప్రత్యూషుని నుండి జనించెను. మనుషులు భూషణాది శిల్పములను జీవనాధారములుగా చేసుకొనుచుందురు. సురభి తపస్సుచే పవిత్రీకృతురాలై మహాదేవుని ప్రసాదముచే ఏకాదశ రుద్రులను కనెను. మేకపాదం వంటి ఒక పాదము గల అహిర్బుధ్నుడు త్వష్ణయందు త్వష్ణయను రుద్రుడు, బహురూపుడు హరుడు, పరాజితుడు కాని త్రయంబకుడు, వృషాకమయు, కపర్ధధారియగు శంభువు, రైవతుడు, మృగవ్యాధుడు, సర్పుడు, పదకొండవ వాడైన కపాలియు చరాచర జగత్తును వ్యాపించిన కోట్ల కొలది రుద్రులు జన్మించిరి. శ్రీమంతుడు మహాయశశాలియగు విశ్వరూపుడు త్వష్ట కుమారుడు. కశ్యప వంశవర్ణనం. ఓ మునీశ్వరుడా, ఇప్పుడు కశ్యపునకు ఆది ఆదిత్యాదుల యందు పుట్టిన సంతానం గురించి చెప్పెదను. చాక్షుష మన్వంతరం నందు తుషిత దేవతలుగా ఉన్నవారే మరల వైవస్వత మన్వంతరందు విష్ణువు, శుక్రుడు, త్వష్ట, ధాత, ఆర్యముడు, పూష, వివస్వంతుడు, సవిత, మిత్రుడు, వరుణుడు, భగుడు, అంశువు అను ద్వాదశ ఆదిత్యులుగా అదితి యందు కశ్యపునికి జన్మించిరి. అరిష్టనేమి భార్యలకు పద్నాలుగురు పుత్రులు జన్మించిరి. విద్వాంసుడైన బహుపుత్రునికి నలుగురు విద్వత్తులు కుమార్తెలుగా పుట్టిరి. కృశాశ్వుని శ్రేష్టమైన సుర ఆయుధములు ప్రత్యంగిరసుని వల్ల జనించినవి. ప్రతి యుగమునందును సూర్యుని ఉదయాస్తమయము ఉదయ అస్తమయము వలె వీరి ఉదయ అస్తమానములో జరుగుచుండును. దితికి కశ్యపుని వలన హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అను కుమారులు, విప్రచిత్తి భార్య అయిన సంహిక అను కుమార్తెయు జన్మించిరి. ఆమెకు రాహువు మొదలగు పుత్రులు పుట్టి సైమికేయులని ప్రసిద్ధి పొందిరి. ఓం సహనాభవతు సహనో భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.